ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రోమోలోకి వెళ్తే సంయుక్తని కలవడానికి ఇక మిత్ర వాళ్ళ కుటుంబం మొత్తం, ఇటు అర్జున్ వాళ్ళు అందరూ వస్తారనమాట. ఇక గ్రాండ్ పార్టీ లాగా ఉంటుందన్నమాట. ఇక అక్కడికి ఇటు అరవింద, జయదేవ్, వివేక్, మనీషా, దేవయాని, అలాగే ఇటు లక్కీ, జున్ను, అలాగే జాను, అర్జున్ వీళ్ళందరూ వస్తారనమాట. ఇక అప్పుడు అక్కడ మిత్ర అడుగుతాడనమాట అర్జున్ని, ఏంటి జున్ను వాళ్ళ మదరు ఎవరికి కనిపించరా, జనాలు ఎవరికి కనిపించదా ఏంటి అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు అర్జున్, త్వరలోనే నువ్వు తన్ని చూస్తావులే, తన ఎంట్రీ అద్దిరిపోతుంది, అప్పుడు నీ రియాక్షన్ చూడాలి అని చెప్పి అంటాడు అర్జున్. ఒకరు షాక్ అయిపోతారు. ఇక తన ఎంట్రీ అప్పుడు నీ రియాక్షన్ చూడాలనుంది అని చెప్పి అంటూ ఉంటాడు అర్జున్. తర్వాత ఇక అందరూ కూర్చుంటారనమాట, ఎప్పుడెప్పుడు సంయుక్త వస్తుందా అని చెప్పి. ఈలోపు సంయుక్త అంటే మన లక్ష్మి చాలా మోడర్న్గా రెడీ అయ్యి వస్తుందన్నమాట. ఇక చుట్టూ కూడా బాడీ గార్డ్స్ అందరూ ఉంటారనమాట. ఇక చుట్టూ అలా లక్ష్మి వస్తూ ఉంటుంది మోడర్న్ డ్రెస్లో. ఇక దూరం నుంచి మిత్ర చూడడానికి ట్రై చేస్తాడు. ఇక అరవింద కూడా చూడడానికి ట్రై చేస్తుంది, కానీ ఫేస్ కనిపించదు. ఇక సంయుక్తని పలకరించడానికి, హాయ్ హలో చెప్పడానికి చాలామంది గుమ్ముగుడతారనమాట. ఇక దేవి అని మనీషా వాళ్ళు ఫ్లవర్ బొకేస్ తీసుకొచ్చి, జరగండి జరగండి, మేము కలవాలి సంయుక్త గారిని అని చెప్పి అందరినీ తోసి ఇక లక్ష్మి ముందుకు వస్తారు. ఒక్కసారిగా సంయుక్తని చూసి దేవి అని మనీషా షాక్ అయిపోతారు. ఏంటిది లక్ష్మిలా ఉంది అన్నట్టుగా చూస్తూ ఉంటారు. ఇక లక్ష్మి కూడా చూస్తుంది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంకేమి ట్విస్ట్లు ఉండబోతున్నాయో తెలుసుకుందాము.